కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడంలో ఉన్న అనుభూతి కొన్ని కోట్ల రూపాయలు హెచ్చించినా దొరకదని వజ్రకూటం సర్పంచ్ సకురు గుర్రాజు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో యేసు సన్నిధి మినిస్ట్రీస్ చర్చి నిర్మాణ పనుల నిమిత్తం సంఘ కాపరి క్రిస్టియన్ రాజుకి వజ్రకూటం గ్రామ సర్పంచ్ సకురు గుర్రాజు 50,000 రూపాయలు నగదు సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందరికీ దేవుడు ఒక్కరేనని, ఎవరి విశ్వాసాన్ని బట్టి వారిలో క్రియలు జరుగుతాయని అన్నారు. గ్రామంలో ఎవరికి ఆపదొచ్చినా సహాయం అందించే విధంగా తాను ఎప్పుడూ ముందుంటానని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం సంఘ కాపరి క్రిస్టియన్ రాజు మాట్లాడుతూ, సొంత ఇంటిలో వారిని పట్టించుకోని రోజుల్లో ఆపదంటే ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తున్న సర్పంచ్ సకురు గుర్రాజుకి రుణపడి ఉంటామని, నిత్యం వారి కుటుంబం కొరకు ప్రార్థించడం జరుగుతుందని అన్నారు. ఈరోజు సకురు సోమరాజు పంచాయతీ నంబర్ మోర్తా అప్పారావు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన ఎంపీ గారు సునీల్ గారు కూడా ఎంపీగా ఆయనకి కన్ఫర్మ్ అయింది టికెట్. ఆయన కూడా మొన్న ఆ తమ్ముడు గారితో మాట్లాడి మీ ఊళ్ళో అయినా చర్చిలో ఏమన్నా ఉంటే చెప్పండి, అన్నయ్య గారు వచ్చిన తర్వాత చేస్తా అన్నారు. అలాగే ఇప్పుడు మనకి పెద్ద ఆయన సుబ్బారావు గారు కూడా ఇప్పుడు టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయనతో కూడా మాట్లాడి మన రాజు గారు ఎంత కృషి చేస్తున్నారు కాబట్టి మన చర్చికి ఆయన చర్చి వనరులు లేకుండా ఈ రోజు ఆయన ఎక్కడ పడ్డాడో పొలాలు నాకు తెలియదు, కానీ ఈ రోజు ఈ చర్చ పెద్ద అపార్ట్మెంట్ కళ్యాణ మండపం కూడా కట్టారు కాబట్టి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఇస్తానన్నాను. ఈ రోజు నాకు కొద్దిగా ఒక 50,000 రూపాయలు ఇప్పుడు ఇస్తున్నాను. మళ్ళీ ఫ్యూచర్లో దేవుడు ఆశీర్వదించి మళ్ళీ ఏమన్నంటే మళ్ళీ నేను ఇస్తాను. నాకు దేవుడు ఆశీర్వాదం ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను కాబట్టి ఆయన ఆశీర్వాదం వల్ల ఉన్నారు కాబట్టి మళ్ళీ ఆ దేవుడు ఆశీర్వదించి మళ్ళీ నేను రాత్రి అనుకున్నాను. ఇప్పుడు వరకు ఎందుకు లేట్ చేసి ఆయన వస్తే వెనకాల ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు ఏమన్నా ఇస్తే తర్వాత సరే మా ఇంటి దగ్గర కూడా అర్జెంట్గా మొన్న ఇచ్చి ఉన్నారు. అలాగే దీనికి 1,80,000 గుడి పెట్టాను. వస్తే ఎలక్షన్ ముందు వస్తుంది, తర్వాత ఎలక్షన్ అయిపోతుంది. మాకు రాజధాని గారి పేరు పెట్టేది బిల్లు 1,80,000 రూపాయలు ఆవిడ పేరు పెట్టేది బిల్లు. అది అయిపోతే ఎలక్షన్ ముందు అయిపోవచ్చు, లేదా ఎలక్షన్ అయిపోయిన తర్వాత 1,80,000 రూపాయలు కూడా హౌసింగ్ బిల్లు కూడా పెట్టాను. నెంబర్ గారికి, రాజు గారికి, బాజీకి అందరికీ కూడా చెప్పాను. త్వరలో కూడా అది కూడా రాజు గారు అకౌంట్లో పడుతుంది. ఆ డబ్బులు కూడా తీసి పాస్టర్ గారికి ఇస్తానని కోరుకుంటూ సెలవు.